వందేమాతరం నరనరాల్లో ఇంకిన ఇంక్విలాబ్ ఎస్.ఐ నరసింహారావు. ప్రకాశం జిల్లా కంభం. అవమానం నుండి ఆవిర్భవించిన ఆ గీతం ఉప్పెనలా మారి ఉద్యమమై నినాదమై భారతీయుల స్ఫూర్తి మంత్రమై ప్రజ్వరిల్లి ప్రజల గుండెల్లో నిలిచిపోయిందని ఎంపీడీఓ వీరభద్రాచారి అన్నారు. బంకిం చంద్ర చటర్జీ రాసిన జాతీయ గేయం వందే మాతరానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రకాశం జిల్లా కంభంలో పాఠశాల విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి ముక్త కంఠంతో వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎస్.ఐ నరసింహారావు మాట్లాడుతూ భారత జాతి నకసిక పర్యంతం నరనరాల్లో ఉప్పొంగిన ఉద్యమ గీతమే వందే మాతరం అని సామాన్యులను సమరయోధులుగా మలచి స్వాతంత్ర స్ఫూర్తికి సంకల్ప బలాన్ని అందించిన సాత్విక సాయుధ సరమే వందే మాతరం అని నినదించారు. వందేమాతరం వందేమాతరం అని ఆలపించి వందే మాతర గీత ప్రాశస్త్యాన్ని విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో MRO Kiran, CI Mallikarjuna, MEO Srinivasulu, government high school incharge HM Veeranarayana, CRP Muralimohan, panchayat కార్యదర్శులు, పలువురు ఉద్యోగ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వందేమాతరం అంటే ఆ గీతంతో, ఆ గేయంతో ఒక ఉద్యమమే తయారవుతుందన్నమాట. ఆ ఉద్యమం ఏంటంటే వందే మాతర ఉద్యమం. 1905వ సంవత్సరంలో బెంగాల్ విభజన జరిగినప్పుడు ఈ వందే మాతర ఉద్యమం జరుగుతుంది. ఆ వందే మాతరం ఉద్యమంతోనే చివరికి బాగా ప్రబలంగా తయారై ఆ తర్వాత మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయి మనకు స్వాతంత్రం రావడానికి కూడా చాలా వరకు కారణమైంది. అట్లాగే 1950వ సంవత్సరం జనవరి 24వ తారీఖు జాతీయ గీతాన్ని అంటే ఏది జనగణమన గీతాన్ని జాతీయ గీతంగా ఎప్పుడైతే గుర్తించారో అదే టైంలో వందే మాతరాన్ని కూడా జాతీయ గేయంగా గుర్తించి ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ
అటు బంకిం చంద్ర చటర్జీ గారు 1875 నవంబర్ 7న రాసిన తర్వాత ఆనంద్ మఠ్లో ప్రచురించిన తర్వాత 1882లో ఆ తర్వాత మనకి స్వతంత్రోద్యమం వచ్చింది. ఈ స్వతంత్రోద్యమం వచ్చినప్పుడు ఫస్ట్లో మనకి ఒక యూనిటీ అనేది లేదు. ఆ యూనిటీ కోసం, ఆ యూనిటీగా ఉండడం కోసం 1896 ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో రహమతుల్లా ఎం సయానీ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ నేషనల్ గేయంగా మనం అందరం కూడా దాన్ని ఆ ఫస్ట్ టైం అప్పుడు పాడారు. ఆ ఫస్ట్ టైం పాడినప్పటి నుంచి అదే స్ఫూర్తితో మనం స్వతంత్రోద్యమం, మనం స్వతంత్రం వచ్చే వరకు వందేమాతరం ప్రతి ఒక్కరి నరనరాల్లో ఎలా ఇంకిపోయిందో మనం మన చరిత్రను చదువుకుంటే మీ అందరికీ తెలుస్తుంది. ఇప్పటికి కూడా మనం ఆ వందేమాతరం గేయాన్ని పాడుకుంటూ ప్రతిరోజు స్కూల్స్లో మీరు అందరూ పాడుతున్నారుగా. ఉదయం 8 గంటలకు ప్లెడ్జ్ చేసేటప్పుడు అందరూ పాడతారు కదా. కాబట్టి అంత ప్రాముఖ్యత ఉంది. దీన్ని ఫ్యూచర్ తరాలకు కూడా ఇంతకంటే ఎక్కువ స్ఫూర్తితో మీరు అందరూ అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.